సంసారం ఒక సాగరం పార్ట్ ఫిఫ్టీ వన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అమ్మ వంట చేయన్నాడు తరుణ్. నేను చెయ్యను, మా ఆయన్ని వదిలి ఎక్కడికి వెళ్ళను, ఆఖరికి వంటగదిలో కూడా మీ అత్తని పిలువు చేస్తుంది అన్నది జాహ్నవి మూతి తిప్పుకుంటూ. ఎంతో బుద్ధిగా ఎప్పుడూ నవ్వుతూ ముచ్చటగా పనులన్నీ అందరికీ అనుకూలంగా చేస్తూ ఉండే జాహ్నవి ప్రవర్తన చాలా వింతగా కనిపించింది జగపతికి. అయినా కూడా ముచ్చటగా నవ్వుకుంటూ మురిసిపోతూ చూస్తున్నాడు భార్య వైపు. నాన్న మీరేంటి, మీ ఆవిడకు భయం కూడా చెప్పరా అన్నాడు తరుణ్ మూతి ఒక రకంగా పెట్టుకొని. నా భార్యకి ఎందుకు చెప్పాలరా, నా భార్య బంగారం అన్నారు జగపతి జాహ్నవి వైపు చూసి మురిసిపోతూ. బాగుంది, ఇప్పుడు వంట ఎవరు చేస్తారు మరి అన్నాడు యువరాజ్ నవ్వుతూ. మీ అత్తమ్మను పిలవండి అన్నది జాహ్నవి. అత్త నువ్వే రావాలి, ఇక్కడ పరిస్థితిని చక్కదిద్దాలి అంటూ పెద్దగా అరిచాడు తరుణ్. వరలక్ష్మి గారు తన చేతిలోని రుద్రాక్షమాలను కళ్ళకద్దుకొని పక్కన పెట్టి నవ్వుకుంటూ అల్లుడు మాట వింటూ బయటకొచ్చారు. అమ్మ వంట చేయదట అత్తమ్మ, మాట్లాడితే మిమ్మల్ని చేయమంటుంది అన్నాడు తరుణ్ కంప్లైంట్ ఇచ్చినట్లుగా ఒక రకంగా నవ్వుతూ. అసలు ఆడపడుచు అంటే ఎలా ఉండాలి, భయపడుతూ ఉండాలి. మీరు భయం పెట్టలేదత్తమ్మ, బాగా గారాబం చేశారు మా అమ్మకు అంటూ నవ్వుతూ ఉన్నాడు తరుణ్. జాహ్నవి తరుణ్ నెత్తి మీద ఒక మొట్టికాయ వేసింది బొంగమూతి పెట్టుకొని. మంచి పని చేశారాంటీ. ఏయ్ మా క్యూటీ ఆంటీని ఏమన్నా అన్నావో నీ పని అయిపోతుందిరా అన్నది శాన్వి తరుణ్ వైపు చూసి నవ్వుతూ. వంట ఎవరి కోసం చేస్తుందిరా మీ అమ్మ అంటూ వచ్చారు వరలక్ష్మి గారు తన మాట మార్చిన కొత్త ధోరణిలో. ఏమిటో మీ ఇద్దరి వ్యవహారం చాలా కొత్తగా ఉంది అత్తమ్మ. మీరేమో అమ్మను రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నారు, అమ్మేమో వినకుండా మొండి అమ్మలా మాట్లాడుతుంది. నాకైతే ఏమీ అర్థం కావడం లేదు అన్నాడు యువరాజ్ చాలా ముద్దుగా జాహ్నవి చేయి తీసుకొని తన తల కొట్టుకుంటూ నవ్వుతూ. జగపతికి నవ్వొస్తూ ఉంది. అందరినీ చూస్తున్నాడు. నువ్వు కూడా ఏమిట్రా పటంలో పరమశివుడులా నవ్వుతూ ఉంటావు, పెళ్ళాన్ని భయంలో పెట్టు అన్నారు వరలక్ష్మి గారు ఒక పక్కకు తిరిగి నవ్వుకుంటూ. ఏం భయంలో పెడతారు, నేను మా ఆయన చూసుకోవడం మర్చిపోయి వెళ్ళిపోయాను కదా, అందుకే నేను మా ఆయన్నే చూసుకుంటాను, ఇంకా ఏ పని చేయను. ఒకవేళ మీ అత్త చేయడం నీకు ఇష్టం లేకపోతే పెద్దోడా యువ నువ్వు అన్నం వండు, తరుణ్ నువ్వు కూర రసం పచ్చడి చెయ్యి, నీకు శాన్వి సాయం చేస్తుంది కదా, అందుకు మూడు రకాలు అన్నది జాహ్నవి బుంగమూతి పెట్టుకుని ఒక రకంగా చూస్తూ. ఓలమ్మో ఏందిరా ఈ పుట్టి ఇలా తయారైంది అంటూ తూర్పు యాసలో మాట్లాడుతూ పకపక నవ్వింది వరలక్ష్మి జాహ్నవి వైపు జగపతి వైపు చూసి. నాకు బుద్ధొచ్చింది, ఇన్ని రోజులు అందరి పనులు చూసుకుంటూ మా ఆయనను సరిగ్గా చూసుకోలేదు, అందుకే ఈ రోజు నుండి మా ఆయననే చూసుకుంటాను అంటున్న జాహ్నవి వైపు చూసి అందరూ పడి పడి నవ్వారు.
జగపతికి అయితే తన భార్య వైపు చూస్తుంటే ముచ్చటగా అనిపించింది. కదలలేని పరిస్థితిలో ఉన్నారు కానీ లేకుంటే ఎత్తుకొని గిరగిరా తిప్పి ముద్దాడాలి అన్నంత ఉత్సాహం కలిగింది. అబ్బో, మొగుడు మీద నీకే ఉంది ప్రేమ, అందుకేనా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు అంటూ తిప్పుకుంటూ అడిగారు వరలక్ష్మి గారు. కొంచెం వెటకారం రంగరించి, మీకేం తెలుసు అచ్చుగుద్దినట్లు మీ తమ్ముడులాగా ఒక అబ్బాయి వచ్చి మీ తమ్ముడు కొడుకంటే నాకు బాధగా ఉండదా? అదే పని మా బాబాయ్ అదే మీ ఆయన చేస్తే ఊరుకుంటారా పిన్ని అన్నది జాహ్నవి గడుసుగా. అదే నాకు కావాల్సింది. నీ మనసులో ఉన్న మాట పూర్తిగా నేను తెలుసుకోవాలి, నీకు సరైన రీతిలో చెప్పాలి అనుకున్నా, అందుకే ఇలా మాట్లాడుతున్నా అన్నారు వరలక్ష్మి గారు నవ్వుకుంటూ. జాహ్నవి మాటలు విన్నప్పుడు ఈసారి తరుణ్, యువరాజ్, శాన్వి విస్తుపోయి అలాగే చూస్తున్నారు కళ్ళు పెద్దవి చేసుకొని పెద్దవాళ్ళ వైపు. ఏంటి అన్నట్లు విచిత్రంగా. అక్క ఏమిటి మీరు కూడా చిన్నపిల్లలాగా అన్నాడు జగపతి బాధగా. జరగబోయేది అందరికీ తెలియాల్సిన విషయం రా తమ్ముడు. ఇంటి గుట్టు మన గు ఇంటి గుమ్మం దాటి వెళ్ళిపోయింది తమ్ముడు. అటువంటప్పుడు కుటుంబ సభ్యులు నిన్ను ప్రేమించే విధంగా చేసుకోవాలి నువ్వు. అందుకు ఈ ఇంటిని కాపాడే ఒక పెద్దగా నా పని నేను చేస్తున్నాను, నువ్వేం మాట్లాడవద్దన్నారు వరలక్ష్మి గారు చాలా అర్థవంతంగా. వరలక్ష్మి గారు ఉన్నట్టుండి, అయినా నువ్వేంట్రా, నీకు నీలాంటి కొడుకు ఇంకొకడు ఉండడం ఏమిటి? అసలు భయం లేదా నీకు? నేనే అయితే నీ చెంప పగల కొడతా, జాహ్నవి కాబట్టి అమాయకంగా వెళ్ళిపోయింది అన్నారు వరలక్ష్మి గారు ఒక రకంగా జాహ్నవి వైపు చూస్తూ. జాహ్నవి కోపంగా చూస్తూ, మా ఆయనను అంటానికి మీకేం పని? ఒక కొడుకు కాకపోతే పది మంది కొడుకులు వస్తారు ఆయనకు, మీకేంటి బాధ? ఆయనకే పుడతారు. ఏమైంది? మనకు డబ్బు లేదా? అన్నం పెట్టలేమా అంటున్న జాహ్నవి వైపు చూసి, అమ్మా నీ తెలివి ఏం తెలివి గలదానివే అమ్మా. ఇప్పటిదాకా గర్వపడ్డాను తెలివికి, ఇప్పుడే బోర్లా పడ్డాను. అయితే ఒకటి మాత్రం నిజం, ఇంత తెలివి అర్థం చేసుకునే మనసు ప్రతి అమ్మాయికి ఉంటే ఎంత బాగుంటుంది అన్నాడు తరుణ్ శాన్వికి మాత్రమే వినిపించేలా ఒక పక్కకు తిరిగి శాన్వి వైపు చూసి నవ్వుతూ. శాన్వి తరుణ్ వైపు కోపంగా చూస్తూ అటుపక్క రోకలి బండ చూపించి, ఇటువంటి పరిస్థితుల్లో నేనైతే నీ బుర్ర పగలగొట్టి చంపేస్తా అని సైగ చేసి చెప్పింది. అసలు జరిగిందేమిటో అర్థం కాని పరిస్థితుల్లో పిల్లలు తల కొట్టుకుంటూనే పరిస్థితిలో ఉన్నారు. పైగా జాహ్నవి మాటలు మరింత ఆశ్చర్యాన్ని, ఒక రకంగా నవ్వు కూడా తెప్పిస్తున్నాయి. సంథింగ్ రాంగ్, ఏదో జరిగింది, అది మాత్రం అర్థమైంది. నీకు పుట్టని వాడు ఒకడు వచ్చి మీ ఆయన పొడిచి వెళ్ళాడు, ఇంకా పది మంది ఉంటే ఏమవుతుంది అన్నది వరలక్ష్మి తెచ్చిపెట్టుకున్న కోపంతో తమ్ముడి వైపు చూస్తూ కావాలని. ఆ సమయానికి నేనుంటే తెలిసేది అసలు ఆయన్ని ఎందుకు గాయపరచాలి, వాడే ఆయనకు పుట్టి ఆయనను వచ్చి గాయపరిస్తే ఎవరు ఊరుకుంటారు అన్నది కోపంగా జాహ్నవి. నాది తప్పయిందక్క అన్నాడు జగపతి. తప్పు మీ ఒక్కరిదే ఎలా అవుతుంది? అలా అని మీరు బాధపడకండి, అయినా ఉన్నట్టుండి పిన్ని మారిపోయారు, మిమ్మల్ని నన్ను సొంత బిడ్డల్లా ప్రేమించేవారు ఇలా మారిపోవచ్చా? పిల్లలు తప్పులు చేయకుండానే ఉన్నారా? వీడెంతున్నాడు, ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను అని ఇంటికి తెచ్చాడు అంటూ తరుణ్ వైపు కోపంగా చూస్తూ, అయినా కూడా ఆయన ఏమీ అనలేదు, అంత మంచివారు మా ఆయన, ఆయనను ఒక్క మాట అంటే ఎవరు ఊరుకున్నా నేను ఊరుకోను.
మీరు పిన్ని అయినా కూడా అన్నది జాహ్నవి కోపంగా. వరలక్ష్మి చప్పట్లు కొట్టింది. ఇది భర్త మీద ఉండాల్సిన ప్రేమ వెళ్ళిపోయింది కూడా. నువ్వు ఈ ప్రేమతోనే జాహ్నవి అసలు నిజం తెలియాల్సిన అవసరం మీ అందరికీ ఉంది, కూర్చోండి అంటూ అందరినీ కూర్చోబెట్టింది వరలక్ష్మి. నేను నిజం చెప్పాల్సిన పరిస్థితి కలిగినప్పుడు ఆ నిజాన్ని అర్థం చేసుకునే లక్షణం ముఖ్యంగా జాహ్నవిలో ఉందో లేదో అని నేను గమనించడానికి మాత్రమే ఇలా మాట్లాడాను అన్న విషయాన్ని యుక్తి కలిగిన వాళ్ళు గమనిస్తారని నేను అనుకుంటున్నాను అంటూ పిల్లల వైపు జగపతి వైపు చూసింది వరలక్ష్మి. జాహ్నవి నాకు పుట్టకపోయినా నా బిడ్డ, నా కన్న బిడ్డ జీవితం బాగుండాలి అని నేను కోరుకున్నాను మొదటి నుండి. అందుకే పసిబిడ్డ మనస్తత్వం ఉన్న జాహ్నవికి మంచి చెడ్డా చెప్పాను. అప్పటి వరకు ఒక పల్లెటూరి వాతావరణంలో ఏమీ తెలియని మూర్ఖత్వంతో పెరిగాడు నా తమ్ముడు. అవును, జాహ్నవి కన్నా చాలా పెద్దవాడే, వినండి అంటూ పల్లెటూరులో జరిగిన స్టోరీ మొత్తం అన్ని వివరంగా చెప్పారు వరలక్ష్మి గారు. జాహ్నవి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. అలా ఎలా ఇంకొక అమ్మాయితో మీరు ఇష్టంగా ఉంటారు అన్నది కోపంగా. అవును, సహజంగా ఇలాంటి కోపం కూడా రావాలి. ఎందుకంటే నువ్వు నీ భర్తను అమితంగా ప్రేమిస్తున్నావు కాబట్టి నేను అర్థం చేసుకున్నాను జాహ్నవి అన్నది వరలక్ష్మి. జరిగిన కథ వింటూ తమ తల్లి ఎంత అమాయకురాలు, అంత చిన్న బిడ్డగా వచ్చిందా కాపురానికి, పెద్దమ్మ అన్ని బాధలు పెట్టిందా, అయినా కూడా అమ్మ అవన్నీ ఓర్చుకోగలిగిందా అంటూ యువరాజ్ కళ్ళల్లో, తరుణ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శాన్వికి దుఃఖమాగక జాహ్నవిని కౌగులించుకుంది. నన్ను క్షమించండి ఆంటీ, మీలాంటి మంచి మనసున్న దేవతను నేను ఇంతవరకు చూడలేదు. మీరు ఇలాంటి విషయాన్ని కూడా ఇంత గొప్పగా అర్థం చేసుకోగలిగారు. మీ గొప్ప మనసు నాకు అర్థమైంది. భరించలేని విషయాన్ని మీరు ఇంత చక్కగా అర్థం చేసుకున్నారు. మాకన్నా నిజంగా మీరే తెలివిగలవారు అన్నది బాధగా శాన్వి. శాన్వి, నువ్వు నాకు నా మా కుటుంబ సభ్యురాలిగా వచ్చావు. అందుకే మా ఇంటి కాబోయే కోడలిగా నీకు అసలు విషయం తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పాను. ఎటువంటి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా ఈ విషయం గురించి తప్పుగా మాట్లాడే ధైర్యం మాత్రం ఎవరూ చేయవద్దు. నా తమ్ముడిని ఆ పరిస్థితుల్లో వివరం తెలియకుండా పెరిగిన వారు అలాగే ఉంటారు. కానీ ఎప్పుడైతే తన భార్యను తన జీవితంలోకి ఆహ్వానించాడు, ఆ తర్వాత నా తప్పు నా తమ్ముడు ఏ తప్పు చేయలేదు అని వరలక్ష్మి గారు చెబుతుంటే జగపతి గారికి తెలియని దుఃఖంతో కళ్ళు వర్షిస్తున్నాయి. ఊరుకోండి నాన్నగారు అంటూ తండ్రి దగ్గరికి వెళ్ళి చెరో పక్క కూర్చొని కళ్ళు తుడిచారు పెద్ద కొడుకు చిన్న కొడుకు. ఆ దృశ్యాన్ని చూస్తూ అదే నేను కోరుకుందనుకున్నారు వరలక్ష్మి గారు మనస్ఫూర్తిగా. జాహ్నవి ఏడుస్తూ జగపతి కాళ్ళ మీద పడుకుండిపోయింది. తన మొదటి బిడ్డను పోగొట్టుకున్న నా బిడ్డ జాహ్నవికి ఆ విషయం ఇప్పటి వరకు తెలియదంటే మీరు నమ్ముతారా? అంత పసితనం జాహ్నవికి అని చెప్పిన వరలక్ష్మి గారి మాటలింటూ జాహ్నవి వెక్కి వెక్కి ఏడ్చింది. ఎవరు పుట్టేవారు నాకప్పుడు? అవును, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారుగా, అమ్మాయి పుట్టుండేది, చాలా మంచిగా పెరిగేది, అచ్చు మీలాగా ఉండేదమ్మా అంటూ వరలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఆమె ఒడిలో పడుకుని ఏడ్చింది జాహ్నవి. జగపతికి పిల్లలకు ఆ దృశ్యం చూసి కళ్ళనీలాగలేదు. పిచ్చి పిల్ల, ఏనాడో పోయిన గర్భం గురించి ఈనాడు ఏడుస్తుంది మీ కన్న తల్లి. ఇంకా పసిబిడ్డ మనస్తత్వం నా బిడ్డది అంటూ ఆమెను ప్రేమతో గుండెల్లో చేర్చుకొని కన్నీరు కార్చారు వరలక్ష్మి గారు. యువరాజ్ తరుణ్ ఇద్దరు అత్త పాదాలు తాకి నమస్కరించుకున్నారు. అమ్మ ఆడపడుచంటే ఎన్నో రకాలుగా అనుకున్న ఈ లోకంలో మీలాంటి ఆడపడుచు ఉండడం, అమ్మైనా కూడా పసిబిడ్డ మనస్తత్వం ఉన్న ఒక బిడ్డల తల్లికి అమ్మగా మారడమే గొప్పతనాన్ని మేము మాటల్లో పొగడలేం అత్తమ్మ అంటూ యువరాజ్ తరుణ్ ఇద్దరు కన్నీరు పెట్టుకున్నారు. శాన్వికి దుఃఖమాగక ఒక పక్కన కూర్చొని కళ్ళు తుడుచుకుంటూ ఉంది. జాహ్నవి తెలిసి తెలియని అమాయకత్వంతో పుట్టింట్లో ఉన్నప్పుడు ఆ సుందరం అనే ఒక పశువు చేతుల్లో తన జీవితాన్ని పోగొట్టుకునేది అమాయకత్వంతో. అక్కడ ఉన్న శివయ్య దేవుడిలాగా వచ్చి కాపాడారు మీ అమ్మ శీలాన్ని. ఆ గాయాలు మీ అమ్మ శరీరంపై ఇంకా అలాగే ఉన్నాయంటూ వరలక్ష్మి గారు కన్నీళ్లతో చెబుతుంటే ఆమె ఒడిలో పడుకొని జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుని జాహ్నవి ఎక్కి ఎక్కి ఏడ్చింది. జగపతి గారు కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నారు కూర్చొని. అటువంటి పరిస్థితుల్లో కూడా అఘాయిత్యం జరగలేదు నా భార్య మీద అని స్వచ్ఛంగా తన భార్యను ప్రేమతో గుండెలకు హత్తుకున్నవాడు నా తమ్ముడు. అక్కడే నా తమ్ముడిలోని మూర్ఖత్వం పటాపంచలైపోయిందని నేను గర్వపడ్డాను. ఎంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళపై దారుణం జరగలేదు అంటే నమ్ముతారు గాయాలు చూసి కూడా. కానీ నా తమ్ముడు బంగారం లాంటి మనసుతో బంగారం లాంటి మనసున్న తన భార్య పసు మనసును అర్థం చేసుకున్నాడు. అప్పటి నుండి ఇప్పటికీ తనను కంటి పాపలా చూసుకున్నాడు తన భార్యను. ఇక్కడకు చేరిన తర్వాత చెప్పాను కదా మీ అమ్మ వాళ్ళ నాన్న మంచివాడు కాదు అని. అతని చేతుల్లో తన తల్లిని పోగొట్టుకున్న తల్లి కాబోతున్న జాహ్నవి విలవిలలాడిపోయిందంటున్న వరలక్ష్మి గారి మాటలకు, అటువంటప్పుడు నాకు ఈ అమ్మ లేకపోతే బతికేదాన్ని కాదు నేను, నాకెవరూ లేరి అని చచ్చిపోయేదాన్ని అంటూ ఏడ్చింది వరలక్ష్మి గారి వైపు చూస్తూ జాహ్నవి. కానీ ఇప్పుడు లేనిపోని సమస్య వచ్చింది అంటున్న వరలక్ష్మి గారి వైపు కళ్ళనీళ్ళతో చూస్తున్నారు అందరూ. వరలక్ష్మి గారి వైపు అందరూ అలాగే చూశారు. వినండి, తండ్రి గురించి తెలుసుకోకూడని విషయాలు మీరు తెలుసుకున్నారు. నేను ఎందుకు చెప్పానంటే ఖచ్చితంగా వాడిని కట్టుకున్న భార్య, వాడికి పుట్టిన పిల్లలు వాడిని అర్థం చేసుకుంటారని చెప్పాను. అర్థం చేసుకోవాల్సిన జటిలమైన సమస్య ఇప్పుడు కళ్ళ ముందుకు వచ్చింది. కుటుంబం మొత్తం బలంగా ఉంటే ఎవరు ఏమీ చేయలేరు అన్నది నేను వాస్తవంగా నమ్ముతాను. అందుకే మీ తల్లిదండ్రులతో బిడ్డలైన మీ ముగ్గురు కలిసి ఐదు వేలలా మీరు మారి ముడిచిన గుప్పటిలా కుటుంబ విలువను కాపాడుకుంటారని నేను ఇదంతా చెప్పడం జరిగింది. సుబ్బలక్ష్మి అనే ఆమె విచ్చలవిడి జీవితానికి అలవాటు పడి మధ్య వయసుకు వచ్చేసరికి సుందరం అనే వాడితో స్థిరపడి లోకాన్ని ధిక్కరించే వేషాలతో బతుకుతూ ఉంది. వీటన్నిటికీ మధ్యలో భగవంతుడు సృష్టించిన లీలా వినోదం జగపతి కొడుకు సుబ్బలక్ష్మి కడుపులో రూపుదిద్దుకోవడం. కన్న తల్లిదండ్రులను చూసి పిల్లలు మంచి చెడ్డ నేర్చుకుంటారు. పసి వయసులోనే అమృతప్రాయమైన మనస్తత్వంను పిల్లలను నింపగలిగేవారు తల్లిదండ్రులే. విధి వక్రిస్తే విషాన్ని నింపేవారు కూడా పిల్లలను పెంచేవారే. వారి తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు. స్వార్థపరుడైన సుందరం సుబ్బలక్ష్మి వ్యామోహాల కాపురంలో వారికి ఇప్పుడు ఆసరాగా అండగా నిలిచిన ఒకే ఒక ధైర్యం జగదీష్. అంటే అచ్చుగుద్దినట్టు మీ నాన్నగారి రూపాన్ని పుణికిపుచ్చుకున్నవాడు. తల్లిగా జన్మనిచ్చినా కూడా జ్ఞానం లేకుండా బిడ్డను బలి పశువులా పెంచిందని మనకు తెలియడానికి మొన్న జగపతి మీద జగదీష్ చేసిన వికృత చర్య మనకు కళ్ళకు కట్టినట్టు తెలుస్తోంది. అంటే కేవలం జగపతి మీద ఉన్న వ్యామోహంతో కొన్నాళ్ళు జీవితాన్ని పంచుకున్న సుబ్బలక్ష్మి ఇప్పుడు స్వార్థం కోసం, ధనాపేక్షణ, ఆస్తి కోసం సుబ్బలక్ష్మి కక్షతో జగపతి పరువు తీయాలని సుందరం వ్యూహంతో బలిచ్చే జంతువులా మార్చి కొడుకును ఎరవేస్తున్నట్లు అనిపిస్తుంది. వరలక్ష్మి చెప్పిన మాటలందరూ శ్రద్ధగా వింటున్నారు. కుటిలమైన ఆలోచన విధానంతో కన్న కొడుకు జీవితాన్ని కూడా తన స్వార్థం కోసం నాటకంగా రూపుదిద్దుతోంది సుబ్బలక్ష్మి. వెంట ఉన్న తోడేలు స్వభావం కలిగిన సుందరం సలహాలతో జగపతిపై కక్ష సాధించాలని జగదీష్ని అడ్డం పెట్టుకుని నీతి జాతి లేని ఆలోచన విధానంతో దాని సుఖం మాత్రమే అది చూసుకునే రాక్షస ప్రవృత్తి కలిగిన సుబ్బలక్ష్మి కొడుకు ఏమైపోతాడన్న భయం కూడా లేకుండా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. వారి తప్పుడు ఆలోచనలను మనమే తిప్పికొట్టాలి అని చెప్పి మౌనం వహించారు వరలక్ష్మి గారు. అందరి ఆలోచన విధానాలు ఎలా ఉంటాయో అని గ్రహించడానికి, అవును పెద్దదానిగా నా ఆలోచనలు పిల్లలకు తెలియకపోవచ్చు. పిల్లలు చురుకైన ఆలోచన విధానం తెలుసుకోవాల్సిన అవసరం నేడు మారిన కాల పరిస్థితులను బట్టి ఖచ్చితంగా ఉంది. అప్పుడే మనం వారి కుటీల యుక్తికి తెలివైన నిర్ణయం తీసుకోగలుగుతామని నిర్ణయించుకున్నారు వరలక్ష్మి. ఏదైనా సమస్య కుటుంబంలో ఎవరికి వచ్చినా కూడా విమర్శలతో ఇంకొక రకంగానూ వారిని అర్థం చేసుకోకుండా కుటుంబాన్ని నాశనం చేసుకునే దానికన్నా ఇలా కలివిడిగా కలుపుకొని ఉన్న సమస్యను అందరూ పంచుకొని తెలివైన నిర్ణయంతో నడవాల్సిన అవసరం ఉంది. తమ కుటుంబం అంతా ఒకటే అని నిలబడిన ఆ బరువైన కష్టాన్ని తేలికగా దూది పింజలా చేసేయవచ్చు. కుటుంబం అంతా ఏకమైతే మనసు గాయపడ్డ వ్యక్తికి కూడా కుటుంబ బలం ఒక మహాశక్తిలా పనిచేస్తుంది. ఆ శక్తిని తయారు చేయడానికి తెలివిగల వరలక్ష్మి గారు చక్కటి వ్యూహం ఆలోచిస్తున్నారు. జాహ్నవికి ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉంది అమాయకంగా. తండ్రి ఇబ్బందిని గ్రహించి కొడుకులు ఇద్దరు పట్టుకొని బాత్రూమ్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆయన్ను గది లోపల మంచం మీద పడుకోబెట్టారు. జాహ్నవి కంగారుగా లోపలికొచ్చింది. ఎలా ఉందండి అంటూ ఒక్కసారి ఆ తలుపు వేసి ఇలా రా జాహ్నవి అన్నారు జగపతి. జాహ్నవి, మీకు ఇలా ఉంటే తలుపు వేయాల్సిన అవసరం ఏముంటుంది అంటున్న భార్య వైపు చూసి, నీతో మాట్లాడాలి జాహ్నవి, నా మనసు నీకు చెప్పాలి, నా శరీరాన్ని మనసును పంచుకున్న దేవతవి నువ్వు అని అంటున్న జగపతి మాటలను తలుపు వేసొచ్చి మంచం మీద జగపతి పక్కన ప్రేమగా జగపతిని పూర్తిగా అనుకుని కూర్చొని వింటుంది జాహ్నవి. జాహ్నవి, జరిగిన విషయాలన్నీ నీకు తెలిసిపోయాయి కదా, ఇప్పుడు నీ మనసులో నా పట్ల ప్రేమ ఉందా లేక ఇంకేదైనా అనుమానాలు ఉన్నాయా అని అడిగాడు జగపతి జాహ్నవి ముఖం వైపు చూస్తూ. నాకున్నది చాలా పెద్ద అనుమానం అన్నది జాహ్నవి జగపతి వైపు అమాయకంగా చూస్తూ. అడుగు జాహ్నవి, ఇన్నాళ్ళు చిన్నపిల్లల మనస్తత్వం ఉన్న నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకోలేవేమో అని నేను చేసిన తప్పు నీకు చెప్పలేకపోయాను. కానీ ఈరోజు అమాయకమైన నీ మాటల్లో కూడా నీ పరిపూర్ణత్వాన్ని నేను గ్రహించాను. అడుగమ్మా జాహ్నవి అంటూ జాహ్నవి చేతిని తన గుండెలపై పెట్టుకుని ప్రేమగా భార్య వైపు చూస్తూ అడిగాడు జగపతి. ఇలా అడగవచ్చో లేదో నాకు తెలియదు, అడిగాక మీ మనసు బాధపడుతుందేమో కూడా నాకు తెలియదు. అది ఏమైనా తప్పు ఉంటే ముందే మీరు నన్ను క్షమించాను అని చెప్పండి, అప్పుడే నేను అడుగుతాను అన్నది జాహ్నవి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ బుంగమూతి పెట్టుకుని అడిగింది.
నేను కాదు క్షమించాల్సింది, నువ్వే నన్ను క్షమించాలి అన్నాడు జగపతి. అది కాదండి, నేను అడిగే ప్రశ్న అంటూ సందేహంగా తల పట్టుకొని జగపతి వైపు చూస్తూ అడిగేస్తున్నా. నన్ను కోపగించుకోకూడదు మీరు అన్నది మళ్ళీ జాహ్నవి. నిన్ను ఎప్పుడైనా కోపగించుకున్నానా జాహ్నవి? సందేహం లేకుండా అడుగు. అది అటువంటి ప్రశ్న అయినా కూడా నీకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాత్రం నాకు ఉంది అన్నాడు జగపతి ప్రేమగా భార్య వైపు చూస్తూ. నా మీద మీకు మీకు చాలా ప్రేమ ఉందా అన్నది జాహ్నవి జగపతి ముఖంలో ముఖం పెట్టి. అవును, నీ మీద కన్నా నాకు ఎవరి మీద ప్రేమ లేదమ్మా అన్నాడు జగపతి కళ్ళ నీళ్ళతో జాహ్నవి వైపు చూస్తూ ఆమె చేతిని ముద్దు పెట్టుకుంటూ. మరి నాకు మీ మీద ప్రేమ ఎక్కువ లేదా అంటున్న జాహ్నవి మాట అసలు అర్థం కాక అలాగే చూస్తూ, అసలు నీ మనసులో ఏమనిపిస్తుంది జాహ్నవి? అది మామూలుగా అడుగు, నేను నీకు సమాధానం చెప్తానన్నాడు జగపతి జాహ్నవి చేతిని తన నుదుటి మీద పెట్టుకుంటూ. మరి ఎవరి మీద భార్యాభర్తలకు ఎక్కువ ప్రేమ ఉంటే వారిలాగానే బిడ్డలు పుడతారని అందరూ అనుకుంటుంటారు కదూ అన్నది కళ్ళు పెద్దవి చూసి జాహ్నవి. అవును అన్నాడు జగపతి నవ్వుతూ. మీకు నా మీద ఎక్కువ ప్రేమ, మీకు ప్రేమ ఉంది, అందుకే మైథిలి అచ్చం నాలాగే ఉంది అన్నది జాహ్నవి ముఖముఖలా పెట్టుకొని. ఆ విషయం తెలియదా నీకు జాహ్నవి? నీ మీద నాకు పంచ ప్రాణాలున్నాయి, అందులో బాధపడేదేముంది? అలా దిగులుగా ముఖం పెట్టుకొని అడగాల ఆ ప్రశ్నను అన్నాడు నవ్వుతూ జగపతి. మరి మీ మీద నాకు పూర్తి ప్రేమ లేదని తెలిసిపోయింది అన్నది కన్నీళ్లు పెట్టుకుంటూ జాహ్నవి. జాహ్నవి అంటూ ఆమెను తన గుండెలపై వాల్చుకున్నాడు జగపతి ప్రేమగా. ఆమె నుదురును ముద్దాడాడు. నా మీద ఎంత ప్రేమ లేకపోతే ఈరోజు నా పక్కన పడుకునేది నిద్రపోలేవు కదా, మన ఇద్దరికీ తెలిసిన రహస్యం అంటూ జాహ్నవి చెవిలో ఒక విషయం చెప్పి నవ్వాడు జగపతి. అమాయకంగా ప్రశ్నలు అడుగుతున్న ఆమె పెదాలపై అందమైన సున్నితమైన ముద్దు పెట్టారు జగపతి. ఈ ప్రేమ కాదండి, ఇది నాకు ఎక్కువే ఉంది, అందుకేగా మనిద్దరం అంటున్న జాహ్నవి పెదాలను తన పెదాలతో తడుముతూ నవ్వేశారు జగపతి. మరేమిటి జాను నీ సమస్య అన్నాడు జగపతి ప్రేమగా. మరి జగదీష్ అచ్చం మీలాగే పుట్టాడు, అలా యువరాజ్ పుట్టలేదు, తరుణ్ కూడా నాలాగే ఉంటాడు అంటారు కదా, మరి మరి మీకు నా మీద చాలా ప్రేమ ఎక్కువ అని తెలిసిపోయింది. కానీ మీ మీద నాకున్న ఎంతో ప్రేమ ఉండడం నిజమే కదా, మరి పిల్లలు మీ పోలికలు ఎందుకు పడలేదు? పిల్లలకు మరి మీ మీద నాకున్న కొండంత ప్రేమ ఎలా తెలుస్తుందని బేలగా ముఖం పెట్టుకుని అంటూ ఉన్న జాహ్నవి మాటకు పకపకా నవ్వేశారు జగపతి. సృష్టి చాలా విచిత్రమైనది జాహ్నవి, పెద్దవాళ్ళు ముచ్చటగా కొన్ని విషయాలు ఏదేదో అంటుంటారు, అవన్నీ పూర్తిగా నిజాలు ఎలా అవుతాయి అని నవ్వేశారు జగపతి. అదేమీ కాదు, ఆ మాట నిజం అవ్వడానికి నా కళ్ళ ముందు సాక్ష్యం ఉంది, కానీ నా ప్రేమ నిజం అవ్వడానికి కళ్ళ ముందు సాక్ష్యం లేదు, ఎలా తెలుస్తుంది నాకు మీ మీద ఉన్న ప్రేమ అంటూ అడుగుతున్న భార్యను చూసి ఆమె మనసును ఎలాగైనా ఊరట పెట్టాలనుకున్నాడు జగపతి. సరే, నువ్వన్నది నిజం కావచ్చు, ఒకవేళ ముందుగా మనకి పుట్టకుండా పోయిన బిడ్డకు నీ ప్రేమంతా నిండిపోయి ఆ నా పోలికలే వచ్చి ఉండిపో ఉండిపోవచ్చు కదా, కానీ తెలియడానికి ఆ బిడ్డ పుట్టలేదు కదా, అది అయ్యుండొచ్చు ఒకవేళ అన్నాడు జగపతి.
అమ్మయ్య, ఇప్పటిదాకా నేను అదే ఆలోచిస్తున్నాను. ఆ సుబ్బలక్ష్మికి మీ మీద అంత ప్రేమ ఉందేమో, జగదీష్కి మీ పోలికలు వచ్చాయి, నాకు పుట్టిన వారికి ఎవరికీ రాలేదని బాధపడ్డాను. ఇప్పుడు మీరు చెప్పింది నిజం, అదే అవుతుంది. మీరన్నది ఎప్పుడూ నిజమే అవుతుంది. ఆ మొదటి బిడ్డకు మీ పోలికలన్నీ వచ్చి ఉంటాయి. ఆ బిడ్డను పోగొట్టుకోవడం కూడా నాకు తెలియదు కదూ, అందుకే ఇప్పుడు చాలా ఏడుస్తున్నాను నేను అంటూ ఏడుస్తున్న భార్యను గుండెల్లో పొదుపుకొని, లేదు జాను, చెట్టుకు ఎన్నో కాయలు కాస్తుంటాయి కదూ, అవి కొన్ని కాయలు అవుతాయి, కొన్ని పిందెలుగా రాలిపోతూ ఉంటాయి కదూ, అలాగే మన తొలి బిడ్డ కూడా రాలిపోయిందనుకో అంటున్న జగపతి మాటకు, అవును నేను అలాంటి పాపం చేశాను, నాకు జామకాయలంటే చాలా ఇష్టం, అందుకే పిందెలు కూడా కోసుకొని తిన్నాను, ఆ పాపం వల్ల నా బిడ్డ ఇలా అయిపోయాడేమో అంటున్న జాహ్నవి వైపు చూస్తూ, అయ్యో జాను అంటూ తల కొట్టుకున్నాడు జగపతి నవ్వుతూ. నీకొకటి చెప్పనా జాను, దేవలోకంలో కూడా బంగారు ఫలవృక్షం ఉందట. నీలాగే దేవతల పిల్లలు కూడా తెలియక అల్లరిగా కోస్తూ ఉంటారట పిందెలను. దేవలోకంలో ఆ చెట్టుకు కాసే పిందెలు ఎవరో తెలుసా? మనకు పుట్టే పిల్లల్లాంటి వాళ్ళన్నమాట. అలా దేవతలకు సొంతమయ్యింది మన తొలచూలు బిడ్డ. అంటే ఒక్కసారిగా పుట్టడమే దైవానికి సొంతమైపోయిందన్నమాట. అప్పుడు చూడు ఎంత పుణ్యం అని ఎంతో ముచ్చటగా చెప్పాడు జగపతి. జాహ్నవి ఆనందంగా, నిజమా? అయితే మంచి పని జరిగింది కదూ అన్నది జాహ్నవి. అవును, అది తలుచుకొని నువ్వు ఎప్పుడూ బాధపడకూడదు, అలా బాధపడితే దేవుడికి బాధగా ఉంటుంది కదా అంటున్న జగపతి మాటలకు జాహ్నవి కళ్ళు పెద్దవి చేసుకుని, మరి ఇంకెప్పుడు అలా ఏడవను, సంతోషపడతాను అన్నది నవ్వుతూ. పెళ్ళైన తర్వాత అలాగే ఎన్నో ఎన్నో జాహ్నవిలో పుట్టే అమాయకమైన అనుమానాలను తన తెలివితో సమర్థంగా సమాధానపరిచి ఆమె మనసును ఎప్పటికప్పుడు సంతోషపెట్టడమే జగపతి పని. తెలివిగా భార్య అడిగిన చిన్న ప్రశ్నకే విసుక్కునే మగమహారాజులు ఉన్న ఈ కాలంలో కూడా జగపతి లాంటి వాళ్ళు ఉండడం అరుదు. కాలానుగుణంగా అంచెలంచెలుగా ఎదిగిపోయినా కూడా అతని ప్రేమలో మార్పు లేదు. సరే ఇది చెప్పు, సుబ్బలక్ష్మితో నాకున్న సంబంధానికి నీకు కోపం రాలేదా అన్నాడు జగపతి. తెలియనప్పుడు పిల్లలు ఏదేదో చేస్తారు, బొమ్మలు పగులు కొడతారు, ఇంకా విలువైన వస్తువులు పగలగొడతారు. అలాగే తెలియనప్పుడు మీరు ఆ తప్పు చేశారు కదా, ఆ విషయం నాకు పిన్ని చెప్పింది కదా, నాకు అర్థమైపోయింది. మీకు అన్నీ తెలిసాక తప్పు చేయలేదు కదా, అప్పుడు మీరు చేసింది చాలా పెద్ద తప్పు అవ్వదు. పైగా చేసిన తప్పు ఒప్పుకున్నారు కదా, అప్పుడు ఆ తప్పు దేవుడు తీసుకుంటారట, అది మా అమ్మ చెప్పింది చిన్నప్పుడు. ఇప్పుడు మీ తప్పు అంటూ చాలా చిన్నగా చూపించి నవ్వింది జాహ్నవి. మంచం మీద భర్త గుండెలపై వాలిన జాహ్నవిని ముద్దుగా ఆమె తల తడుముతూ నవ్వుతూ జాహ్నవి పాదాల వైపు చూసి, పాదం ఎందుకు వాచినట్లుంది అంటూ కావాలని ఆమె పాదాన్ని తాకి మనసులో క్షమించు జాహ్నవి, నేను అడిగినా నీకు అర్థం కాదు, అది పెద్ద తప్పుగా నువ్వు భావించకపోయినా నా మనసులో ఉన్న మలినాన్ని నీ పాదస్పర్శతో కడిగేసుకుంటున్నాను అనుకుంటున్న జగపతిని చూసి, నా కాలు వాయలేదు, సరిగ్గా చూడండి అంటూ నవ్వింది జాహ్నవి. రెండు కాళ్ళు ఒకలాగే ఉన్నాయి కదా, అయినా నొప్పులు కూడా లేవు అంటూ నవ్వేసింది జాహ్నవి. మీకు ఈ కుట్లు ఎప్పుడు తీస్తారు అంటున్న జాహ్నవి ప్రశ్నకు సమాధానం చెప్పాడు జగపతి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.